మన Victory venkatesh చాలా cool and handsome and senior hero, ఏమంటారు? తను గాసిప్స్ కు ఎప్పుడు దూరంగా ఉంటారు. క్లీన్ గా ఆయన మూవీస్ ఆయన చేసుకుంటూ అటు కుటుంబ కథ చిత్రాలని అలాగే లవ్ స్టోరీస్ ని ఎంకరేజ్ చేస్తూ హ్యాట్రిక్ హీరోగా ముందుకు సాగిపోతూ ఉన్నారు. అయితే సుమారు మూడు దశాబ్దాల కెరీర్లో ఎన్నడూ సినీ పరిశ్రమలో రూమర్స్ అనేది ఆయన మీద ఎప్పుడూ రానేలేదు. కానీ ముంబైలో salman khan గర్ల్ ఫ్రెండ్ అని ప్రచారం అవుతున్న ఐలియా వాంటర్తో ఒకే ఒక కారులో కనిపించడం కాస్త మీడియాలో చర్చనీయాంశమైంది. ముంబైలో వాంటర్తో వెంకటేష్ కలిసి వెళ్తూ ఆదివారం మీడియా కెమెరా కళ్లకు చిక్కారు. వీరిద్దరూ కలిసి ప్రయాణం చేస్తుంటే ఇక విభిన్న కథనాలు అందరూ చెప్పుకొస్తూ ఉన్నారు. అంటే మేబీ వెంకీ మళ్ళీ బాలీవుడ్ లో ఏమైనా సినిమాలు చేయబోతున్నారా? అప్పట్లో మనకి గుర్తుండే ఉంటుంది, చంటి రీమేక్ అనారీ చేశారు నైన్టీ త్రీలో. ఆ తర్వాత చాలా గ్యాప్ తర్వాత యమలీల రీమేక్ తక్దీర్ వాలా అనే రెండో బాలీవుడ్ సినిమా చేశారు. అప్పటి నుంచి మరొక హిందీ మూవీ కానీ ఏది కానీ చేసిన దాఖలాలు లేవు మన వెంకటేష్. కేవలం టాలీవుడ్ లోనే మంచి మంచి సినిమాలు చేసుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు. అయితే ఈ మధ్య ట్రెండ్ మారుతోంది కదా, మరి హిందీ సినిమాలు చేద్దాం అనుకుంటున్నారో ఏమో, అందుకే కాస్త గాలి బాలీవుడ్ వైపు మారింది. అక్కడ ఫ్రెండ్షిప్లో అక్కడ జనాలతోటి పార్టీయింగ్ చేస్తున్నారు మన విక్టరీ వెంకీ. అయితే ఓసారి వెంకీ చెప్పిన సంగతి ఏంటంటే, బాలీవుడ్ లో అబ్బాయి దగ్గుబాటి రానాకు మంచి పట్టు ఉంది కదా, సో అలాగే రానా హెల్ప్ తో పాటు అలాగే వెంకటేష్ కున్న పరిచయాలతో పాటు మంచి క్రేజ్ సంపాదించుకుని సినిమా చేద్దామా అనే డిస్కషన్ లో కూడా ఉన్నారని తెలుస్తోంది. ఇక కథార్ చర్చల్లో వెంకీ ఉన్నారంటూ అందరికీ ఊహాగానాలు వస్తున్నాయి. సూపర్ స్టార్ సల్మాన్ తో టాలీవుడ్ స్టార్లకు మంచి పరిచయాలు ఉన్నాయి. గతంలో సల్మాన్ నాకు సోదరు లాంటి వాడు అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు వెంకటేష్, గుర్తుందా? వీలైతే తామిద్దరం కలిసి ఒక చిత్రం చేస్తాం అని చెప్పుకొచ్చారు అప్పుడు. అయితే అప్పుడు బాలీవుడ్ సినిమా వర్కౌట్ కాకపోవడంతో వెంకటేష్ కళ అలానే ఉండిపోయింది. ప్రస్తుతం ఇదే విషయంలో ఆయన చర్చలు జరిపిస్తున్నారేమో అన్నట్టుగా మనకు ఊహాగానాలు వస్తున్నాయి. ఇక కథా చర్చల్లో భాగంగా వెంకటేష్ ఇటీవల ఒక స్పాలో సల్మాన్ ఖాన్ తో కలిసి ఐలియా వాంటర్ సమావేశమయ్యారట. ఆ పార్టీలో పలువురు బాలీవుడ్ స్టార్లు కూడా ఉన్నారనేది తాజా సమాచారం. పార్టీ ముగిసిన తర్వాత రుమేనియాకు చెందిన గాయని వాంటర్తో వెళ్తూ వెంకటేష్ ఇలా కనిపించడం విశేషంగా మారింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.